నంద్యాల జిల్లా శ్రీశైలంలో వెలిసిన శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి వారి దర్శనానికి కొత్త సంవత్సరం సందర్భంగా భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంటుందని ముందుగానే ఆలోచన చేసి స్పర్శ దర్శనం రద్దు చేశారన్న ఈవో ముప్పై ఒకటి జనవరి ఒకటవ తేదీన స్పర్శ దర్శనం ఉండదని కేవలం అలంకరణ దర్శనం మాత్రమే ఉంటుందని మీడియా సమావేశంలో తెలిపిన కార్యనిర్వహణ అధికారి ఎం శ్రీనివాసరావు కావున భక్తులు దేవస్థానం వారికి సహకరించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీశైల దేవస్థానం అధికారులు పాల్గొన్నారు ఓం నమ భక్తులకి విజ్ఞప్తి జనవరి ఒకటవ తేదీ అదేవిధంగా ముప్పై ఒకటవ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున ఒకటో తేదీ స్పర్శ దర్శనం అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుగుణంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి స్పర్శ దర్శనం అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం